Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, శరత్చంద్ర గురించి వెతుక్కుంటూ భూమి అయితే అక్కడ గెస్ట్ హౌస్కి వచ్చేసి ఉంటుందన్నమాట. అక్కడ శరత్చంద్రని నాన్న నాన్న అనేసి వెతుకుతూ ఉంటే కానీ శరత్చంద్ర ఎక్కడ కనిపించడనమాట. అప్పుడే రౌడీలందరూ లోపలికి వచ్చేస్తారనమాట. రౌడీల్ని చూసేసి భూమి అయితే చాలా భయపడిపోతూ ఎవర్రా మీరంతా అనేసి అంటూ ఉంటే, మా గురించి తర్వాత చెప్తాము, ఫస్ట్ నువ్వు నీ చేతిలో పట్టుకున్న కెమెరా ఇచ్చేసేయ్ అనేసి అనగానే మీకెందుకు ఇవ్వాలరా అనేసి గట్టి గట్టిగా అరుస్తూ చేస్తూ ఉంటే రౌడీలు మాత్రం భూమిని పట్టేసుకుంటారనమాట. రౌడీల్ని చాలా కొడుతూ అంటే తప్పించుకోవడానికి ఎంత ట్రై చేస్తున్నా కూడా కుదరడం లేదనమాట. అలా భూమి వాళ్ళని నలుగురు రౌడీల్ని తోసేసి బయటికి పరిగెత్తుతూ డోర్ ఓపెన్ చేయగానే ఓపెన్ చేస్తూ ఉంటే అపూర్వ ఎదురుగా వచ్చేసి డోర్ ఓపెన్ చేసేసి గట్టిగా భూమిని తోసేస్తుందనమాట. అలా తోసేయగానే భూమి కింద పడిపోతుందనమాట. అప్పుడే భూమి అపూర్వ అనేసి గట్టిగా అరుస్తుందనమాట. రౌడీలు అయితే ఆ భూమిని పట్టేసుకుంటారనమాట. పట్టుకొని కింద పడుకోబెడతారనమాట. అంటే ఆ కెమెరా చేతిలోంచి తీసుకోవడానికి కాలుతోన చేయిని నలుపుతూ ఉంటారనమాట. అంటే షూ వేసుకున్నా కూడా అలానే నలుపుతుంటారనమాట. గట్టిగా పట్టుకున్న తర్వాత అపూర్వ అయితే కెమెరా లాగేసుకుంటుందనమాట. అలా లాగేసుకున్నాక గట్టిగా భూమి అపూర్వ అనేసి అరుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే సడన్గా భూమి గట్టి ధైర్యం తీసుకొని అందరినీ రౌడీల్ని తోసేసి అక్కడి నుంచి తప్పించుకోవడాలని చూస్తుందనమాట. అప్పుడే సిలిండర్ తీసుకొచ్చి సిలిండర్ని లీక్ చేసేస్తుందనమాట. అలా గ్యాస్ లీక్ చేస్తూ ఉంటే అందరూ రౌడీలు భూమిని పట్టుకోవడానికి చూస్తూ ఉంటే ఎవరైనా దగ్గరకు వచ్చేసారంటే చంపేస్తాను అనేసి అరుస్తుందనమాట. అప్పుడే అపూర్వ అయితే చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటుందన్నమాట. కానీ భూమి మాత్రం ఇప్పుడు మీరు నా మాట వినకపోతే నాతో పాటు మిమ్మల్ని కూడా ఈ సిలిండర్ పేల్చేసి చంపేస్తాను అనేసి గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చేస్తుందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.